పవిత్ర గంగా నదిలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరించేందుకు కొంతమంది భక్తులు వెళ్ళారు. ఆ భక్తులు స్నానం ఆచరిస్తున్నటువంటి సమయంలో గంగా నదిలో ఒక రాయి తేలుతూ కనపడింది. ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉన్నాయని, అది దేవుడు రాయని అక్కడ పవిత్ర స్థానాలు ఆచరించేందుకు వెళ్ళినటువంటి భక్తులు ఆ రాయికి పూజలు చేయడం ప్రారంభించారు. ఆ రాయి అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రాయి నిజంగా నీళ్ళలో ఎందుకు తేలుతుంది? ఆ రాయికి నిజంగా అసలు శక్తులు ఉన్నాయా లేదా అనేది ఎవరికీ స్పష్టత లేదు. కానీ నిజంగా అది ఒక అద్భుతమైనటువంటి రాయని, దానికి శక్తులు ఉన్నాయని, అది దేవుడు రాయని చాలామంది విశ్వసిస్తూ ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గంగా నది చుట్టుపక్కల నివసించేటువంటి కొంతమంది భక్తులు కూడా ఈ వార్త తెలుసుకున్న తర్వాత గంగా నదిలో తేలుతున్నటువంటి ఆ రాయిని చూసేందుకు అక్కడ క్యూ కడుతూ ఉన్నారు. కొన్ని విజువల్స్ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మీరు విజువల్స్లో చూస్తున్న విధంగా ఇది గంగా నది. గంగా నది దగ్గర స్నానం ఆచరించేందుకు భక్తులైతే అక్కడికి వచ్చారు. ఆ వచ్చినటువంటి భక్తులకి ఒక రాయి దర్శనమిచ్చింది. ఆ రాయి గంగా నదిలో తేలుతూ కనపడింది. తేలుతూ కనపడినటువంటి ఆ రాయిని ఒక తాడు కట్టి దగ్గరికి లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు భక్తులు. అయితే దగ్గరికి లాక్కున్న తర్వాత ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉన్నాయి, మహిమగల రాయి అది అని ఈ హిందూ భక్తులందరూ కూడా విశ్వసించి ఆ రాయిని పూజించడం ప్రారంభించారు. ఈ వార్త తెలుసుకున్నటువంటి ఆ గంగానది పరివాహక ప్రాంతంలో నివసించేటువంటి కొంతమంది భక్తులు కూడా ఈ రాయిని దర్శించేందుకైతే పెద్ద ఎత్తున గంగానది దగ్గరికి వచ్చి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా ఆ రాయికి చేస్తూ ఉన్నారు. రామసేతు నిర్మాణంలో వాడినటువంటి రాయికి ఈ రాయికి సంబంధం ఉన్నట్లుగా భక్తులు విశ్వసిస్తూ ఉన్నారు. అసలు ఈ రాయి ఇక్కడికి ఎలా వచ్చింది అనేది ఎవరికి ఒక స్పష్టత లేనప్పటికీ అది దేవుడు రాయని నమ్మి చాలామంది కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు అయితే చేస్తూ ఉన్నారు. దీని గురించి కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ వార్తలు ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నేను చెప్పిన విధంగా వార్తలు చూసుకున్నట్లయితే గంగా నదిలో తేలుతున్న రాయి, ఆ రాయికి తాడు కట్టి ఒడ్డుకు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్న భక్తులు. రాయి 3 క్వింటాల బరువు ఉన్నా ఏమాత్రం నీటిలో మునగడం లేదని, రామసేతు నిర్మాణానికి ఉపయోగించినటువంటి రాళ్లకు దీనికి సంబంధం ఉందని కొంతమంది భక్తులు భావిస్తూ ఉన్నారు. ఈ ఘటన యూపీలోని గాజీపూర్లో జరిగింది. సో ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఈ టాపిక్ ఏదైతే ఉందో ఇది ఉత్తరప్రదేశ్లోని ఘాజీలో జరిగినటువంటి ఘటన. కొంతమంది భక్తులు ఉత్తరప్రదేశ్లోని ఘాజీ దగ్గర ఉన్నటువంటి గంగా నది ఘాట్ దగ్గర ప్రత్యేకమైనటువంటి స్నానం ఆచరించేందుకు వాళ్ళు వెళ్ళారు. వారు స్నానం ఆచరిస్తున్నటువంటి సమయంలో ఆ గంగా నదిలో ఒక రాయి తేలుతూ కనిపించింది. ఆ రాయికి నిజంగా ప్రత్యేకమైనటువంటి మహిమలు ఉన్నాయి అని భక్తులు భావించి ఒక తాడు సహాయంతో ఆ రాయిని ఒడ్డుకు లాగి తర్వాత ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం ప్రారంభించారు. అది తెలుసుకున్నటువంటి ఆ గంగా నది పరివాహక ప్రాంతంలో ఉన్న మరికొంతమంది భక్తులు కూడా ఆ రాయిని చూసేందుకు, ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసేందుకు అక్కడికి పెద్ద ఎత్తున అయితే రావడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ రాయి బరువు 3 క్వింటాలు ఉంది. 3 క్వింటాల బరువు ఉన్నటువంటి ఈ రాయి గంగా నది నీళ్ళలో తేలుతూ కనపడింది. 3 క్వింటాల బరువు ఉన్నటువంటి ఈ రాయి గంగా నదిలో తేలుతూ కనపడింది అంటే నిజంగా ఈ రాయికి మహిమలు ఉన్నాయి, ఇది దేవుడు రాయి అని చాలామంది అక్కడ విశ్వసిస్తూ ఉన్నారు. వారి విశ్వాసానికి తగినట్టుగా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా అంటే కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఇది రామసేతు నిర్మాణంలో ఉపయోగించినటువంటి రాళ్ళు, మనందరికీ తెలిసిందే, రామసేతు నిర్మాణంలో ఉపయోగించినటువంటి రాళ్ళన్నీ కూడా సముద్రంలో ఆ రాయిని వేయగానే అది తేలుతూ కనపడుతుంది. అయితే ఆ రామసేతు నిర్మాణానికి వాడినటువంటి రాయిల్లో ఈ రాయి కూడా ఒకటి అని అక్కడికి వచ్చినటువంటి భక్తులైతే విశ్వసిస్తూ నిజంగా ఆ రాయిని ఒక తాడు కట్టి ఒడ్డుకు లాగి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే నిజంగా మనం రామేశ్వరం వెళ్ళినా కానీ అక్కడ ఇటువంటి రాళ్ళు కొన్ని దర్శనమిస్తూ ఉంటాయి. అటువంటి రాళ్లను నీళ్ళలో వేసినా కానీ అవి ఎంత బరువు ఉన్నప్పటికీ అవి నీళ్ళలో తేలుతాయి కానీ మునిగేటువంటి పరిస్థితి ఉండదు. సో అసలు రామసేతు నిర్మాణం కూడా ఒక అద్భుతమైనటువంటి కట్టడం. ఆ రోజుల్లో ఎటువంటి టెక్నాలజీ లేదు. ఎటువంటి టెక్నాలజీ లేకపోయినప్పటికీ శ్రీరామచంద్రులు వారు సముద్రం దాటేందుకు ఈ రామసేతు నిర్మాణాన్ని చేపట్టారు. ఈ రామసేతు నిర్మాణంలో వాడినటువంటి రాళ్ళు సముద్రంలో అవి వేసినప్పటికీ అవి తేలుతూ ఉంటాయి. సో ఈ రాయి కూడా మొత్తం 3 క్వింటాల బరువు ఉన్నప్పటికీ అది గంగానదిలో ఉన్నటువంటి నీళ్ళల్లో తేలుతూ కనపడిందంటే రామసేతు నిర్మాణంలో వాడినటువంటి రాళ్ళకి ఈ రాయికి కూడా సంబంధం ఉంది. ఈ రాయి కూడా ఆ జాతికి చెందిన రాయి అయి ఉండొచ్చు అంటూ కూడా చాలామంది హిందూ భక్తులైతే దాన్ని విశ్వసిస్తూ ఆ రాయికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారి చెయ్యి తగిలినటువంటి రాయిగా, లేదంటే హనుమంతుల వారి చేయి తగిలినటువంటి రాయిగా, వానర సైన్యం చేయి తగిలి ఉన్నటువంటి రాయిగా ఆ రాయిని మన హిందువులు భావిస్తూ దానికైతే ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో అయితే జరిగింది. ఆ సింధు నది, సారీ రిపీట్, ఈ గంగా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులైతే ఆ రాయిని చూసేందుకు అక్కడికి పెద్ద ఎత్తున క్యూ కడుతూ ఉన్నారు. Thank you so much.